హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 10/9/2024 సెప్టెంబర్ మంగళవారం చెన్నై కోయంబేడు కూరగాయల ధరలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. పాల్యం 25, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, వైట్ బీన్స్ 40 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 65 రూపాయలు, కోస్ 60 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, పొట్లకాయ 20, పచ్చిమిర్చి 35, రెడ్ కోస్ 40 రూపాయలు, క్యాప్సికమ్ 35, బజ్జీ 25, బెండకాయ 20 రూపాయలు, అల్లం 130 రూపాయలు, దోసకాయ 10 నుంచి 15 రూపాయలు, బీరకాయ 20 నుంచి 30 రూపాయలు, సొరకాయలు 15 రూపాయలు, ముళ్ళు కాకర 25 రూపాయల నుంచి 30 రూపాయలు, పన్నీరు 30 రూపాయలు, స్వీట్ కార్న్ 10 నుంచి 18 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 150 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 550 రూపాయలు, మునక్కాయ 30 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 120 రూపాయలు, క్యారెట్ 75 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 320 రూపాయలు, 30 కిలోల బాక్స్ 550 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది రైతులు వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK Raithu Samrajyam ఎప్పుడూ మన రైతుల కోసం మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్స్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ద్వారా కూడా 10 మందికి మన సమాచారాన్ని అందజేసి తెలియజేయండి. Thank you. జై హింద్.